సో వీటన్నిటిని చేస్తున్నా ముందు
అదే లస్కర్లు కూడా ఇప్పుడు ఏలేరు రిజర్వాయర్ సంబంధించి లస్కర్లు అయితే తక్కువగా ఉన్నారు, కానీ దానివల్ల కూడా ఇబ్బంది.
ఆక్రమణ వల్ల వరదలు వస్తున్నాయి అంటున్నారు. హైడ్రా వంటి ఏమన్నా ఇక్కడ పెట్టే అవకాశం ఉందండి ఏపీలోనే?
అంటే మీకు యాక్షన్ కావాలా, యాక్షన్ ఫిల్మ్ అంటే ఇది మనం హైడ్రా లాంటి అలాంటి తీసుకోవడానికి మేమేం నమ్ముతామంటే చాలా మన సమాజంలో ఉన్న ఎవరైతే ఎన్క్రోచ్మెంట్ తెలిసి చేయొచ్చు, తెలియక చేయొచ్చు, అందరి స్టేక్ భాగస్వాములతోటి మాట్లాడి అనేది నా వ్యక్తిగత అభిప్రాయం.
అవును.
దీన్ని నేను సీఎం దృష్టి సీఎం గారి దృష్టి కూడా తీసుకెళ్తాను.
సార్ బుడమేరు కోలుకుందా సార్? విజయవాడ అంతా కోలుకుంది
అలాగే అంటే ఒకటి అంటే మీకు ఈరోజు అంటే మీరు అన్నారు కదా మీరు ఏమేమి హ్యాండ్ చేస్తాను, అలాగే అవసరమైన మెయిన్ వాళ్ళు అడుగుతున్నారు కనీసం గుంతలు పూడ్చమని అడుగుతున్నారు. దానికి సంబంధించిన శాండ్ బ్యాగ్స్ రెడీగా అందుబాటులో ఉన్నాయి. అలాగే మనకి చెట్లు పడిపోయిన వెంటనే ఎలాంటి ఏదైనా జరిగిన రంపాలు కానీ రోడ్ల పైన విరిగిపోయిన పడిన చెట్లు తీసివేయడానికి దానికి సంసిద్ధంగా ఉన్నాం. అలాగే జేసీబీ లాంటి వాహనాలని సంసిద్ధంగా ఉంచాం. ముఖ్యంగా అవసరానికి మన ఫైర్ యాక్సిడెంట్స్ ఏమైనా ఉంటే దానికి సంబంధించిన వాటర్ సంబంధించి ఫైర్ యాక్సిడెంట్ వెహికల్స్, అలాగే నలభై రెండు మంది గజయితగాళ్ళని రెడీగా చేసాం ఇన్ కేసు ఏదైనా ఎమర్జెన్సీస్ ఉంటాయి. అలాగే primary health care, community health care వీటికి సంబంధించిన సంసిద్ధంగా చేసాం. అలాగే గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో కూడా డాక్టర్స్ని ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉంచమని వారికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు కానీ బాలింతలు కానీ ఎవరున్నా కానీ వాళ్ళని సురక్షిత ప్రాంతాలు తరలించే బాధ్యత కలెక్టర్ గారు దాన్ని పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఇది అక్కడ మనకి ఈ మన తీవ్రతను బట్టి మనకి అక్కడ వాత మన ఏమంటుందని ఈ తుఫాన్ తీవ్రతను బట్టి ఉంటుంది. I think అది వీకెన్ అయింది కాబట్టి ఇబ్బంది లేదని అనుకుంటున్నాను. వ్యక్తిగతంగా జరగకూడదు, ప్రకృతిని శాంతించమని ఎప్పటికప్పుడు సమీక్షలు నిర్వహిస్తూ ఉన్నాను టెలిఫోన్స్ ద్వారా. లేదండి, నేను ఒకసారి ఈ పంచాయతీలో మనం చెప్పాం కదా, దానికి సంబంధించింది.
సార్ విజయవాడ కోలుకున్నట్టేనా? బాధితులకంతా నిత్యావసరాలు పంచుతున్నారు ప్రభుత్వం తరపు నుంచి, అన్ని బాగున్నాయి, కోలుకున్నట్టేనా?
ఇది ఇంత వరద వచ్చిన తర్వాత రాత్రి రాత్రి ఎవరు కోలుకోలేదు. మనం ప్రాక్టికల్గా మాట్లాడుకున్నాం కాదు. ఏంటంటే ప్రభుత్వం ఎంత సంసిద్ధంగా ఉందని చెప్పడానికి ఇలాంటి కష్టాలు వచ్చినప్పుడు ఈవెన్ అమెరికా లాంటి దేశాల్లో కూడా మీకు కూర్చోబెట్టి మియామి లాంటి చోట, ఫ్లోరిడా లాంటి చోట తుఫాన్లు వస్తే మొత్తం ఒక లక్షలాది మంది, వేలాది మంది నిరాశ్రులు అయిపోతారు. Even there advanced country. ప్రతి ఒక్కరు కూడా దీన్ని బాధ్యత తీసుకోవాలని, అలా కంటే కూడా మీరు.
వాళ్ళు ఏదైనా చేయగలరు అది తెలియదు, కానీ అది నాకు అవగాహన లేదు దాని మీద. నేను ఇది వింటున్నాను కానీ మీరు చెప్పినట్టుగానే
సార్, ఏలేరు బాధితులు ప్రధానంగా మీరు ఏం మెసేజ్ ఇస్తారు సార్ ఫైనల్?
ఇది టోటల్గా మనం ఏమేం చేయబోతున్నాం అనేది ఇది మెమరీ టెస్ట్ కాదు కదా బేసిక్గా. అంటే అందరం ఏమనుకుంటామంటే రాసుకుని వచ్చాం ఏంటంటే ఇది మెమరీ టెస్ట్ కాదు, అలా కాదు. బేసిక్గా we have to understand ఇది మెమరీ టెస్ట్ కాదు.
sir
అంటే ప్రధానంగా ఎలాంటి సహాయ కార్యక్రమాలు జరుగుతున్నాయి ఇవన్నీ మీకు విడుదల చేస్తాం కొంతసేపట్లో.
ప్రధానంగా
అలాగే ఇవన్నీ మీకు మన కలెక్టరేట్ కానీ మన సీఎంఓ ఆఫీస్ కానీ మీకు
సార్ ఫైనల్ గా ఏలేరు జలాశయం అనేది ఇక్కడ చాలా ముఖ్యమైనది వరదాయిని మెట్టకి, అదే అదే దుఃఖదాయనిగా మారుతుంది. దాని మీద మీరు మోడర్నైజేషన్.
దీని దీని ఆధునీకరణకి నా కోరిక అదే, నేను ఎమ్మెల్యేగా ఉన్న లోపు దాన్ని తీర్చేయాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
సార్ ఎప్పుడు సార్ ఎప్పుడు లేని గ్రామ గ్రామ పంచాయతీలకి నిధులు విడుదల. గతంలో గతంలో ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఫైనాన్స్ నిధులు అన్ని కూడా గత ప్రభుత్వం ఆపేసింది. మీరు వచ్చి ఇప్పుడు గ్రామ సంబంధించి లక్ష రూపాయలు చొప్పున మీరు లక్ష రూపాయలు చొప్పున ఇప్పుడు గ్రామీణ ప్రాంతాలకు విడుదల చేశారు.
ఏ ఏ నిధులు నేను ఇచ్చిన
వరద బాధితులు
వరద బాధితులకు సంబంధించి వరద బాధితులకు సంబంధించి
అంటే గతంలో గత ప్రభుత్వం చేయలేదండి ఇలాంటి పనులు. కానీ ఫోర్టీన్ ఫిఫ్టీన్ నిధులు ఆపేయడం గ్రామీణ
వాళ్ళు ఇవ్వ.